సుమారు ఐదేళ్ల నుంచి వడ్డీ రేట్ల భారంతో ఉక్కిరిబిక్కిరవుతున్న దేశ ప్రజలకు ఆర్బీఐ కాస్త ఊరట కల్పించింది. కీలక వడ్డీ రేట్లను పావు శాతం తగ్గించింది. ఐదేళ్ల తర్వాత తొలిసారి వడ్డీ రేట్లను తగ్గించడం గమనార్హం. రెపో రేటు ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు తగ్గింది. దీంతో వడ్డీ రేట్లు ఏ విధంగా ఉండనున్నాయి, ఈఎంఐలు ఏమైనా తగ్గే అవకాశం ఉందా వంటి విషయాలను ఇప్పుడు చూద్దాం. Reserve Bank of India good news చెప్పింది. విశ్లేషకుల అంచనాలను నిజం చేస్తూ కీలక వడ్డీ రేట్లను తగ్గించింది. దాదాపు ఐదు సంవత్సరాల తర్వాత మొదటిసారిగా రెపో రేటును ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు తగ్గించింది. ఈ మేరకు ద్రవ్య పరపతి విధాన కమిటీ నిర్ణయాలను ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా వెల్లడించారు. ఇటీవలి బడ్జెట్ నేపథ్యంలో ఈ ద్రవ్య సమీక్ష పైన అటు వ్యాపార పారిశ్రామిక రంగాలు, ఇటు బ్యాంకర్లు, రుణగ్రహీతలు భారీగానే ఆశలు పెట్టుకున్నారు. దీనికి తగ్గట్టుగానే రెపో రేటును పావు శాతం అంటే ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు కోత పెట్టింది ఆర్బీఐ. తాజా నిర్ణయంతో ఇప్పటి వరకు ఆరు పాయింట్ ఐదు సున్నా శాతంగా ఉన్న రెపో రేటు ఆరు పాయింట్ రెండు ఐదు శాతానికి దిగొచ్చింది. అలాగే రెండేళ్ల తర్వాత వడ్డీ రేట్లను సవరించడం ఇదే తొలిసారి కావడం విశేషం. రిజర్వ్ బ్యాంకు దేశంలోని ఇతర బ్యాంకులకు ఇచ్చే రుణాలపైన వసూలు చేసే వడ్డీ శాతాన్ని రెపో రేటు అంటారు. రెపో రేటు పెరిగినప్పుడు బ్యాంకులు రిజర్వ్ బ్యాంకు నుంచి అధిక రేటుకు రుణాలు తీసుకోవాల్సి వస్తుంది. ఇక దేశంలోని బ్యాంకుల నుంచి ఆర్బీఐ తీసుకునే రుణం పైన ఇచ్చే వడ్డీ రేటును రివర్స్ రెపో రేటు అంటారు. ఇక రెపో రేట్లు తగ్గడం వల్ల బ్యాంకులకు తక్కువ వడ్డీకే ఆర్బీఐ నుంచి లోన్లు అందుతాయి. దీంతో బ్యాంకులు కస్టమర్లకు ఇచ్చే లోన్లపైన వడ్డీలు తగ్గించనున్నాయి. పర్సనల్ లోన్లు, హోమ్, వెహికల్ లోన్లపైన వడ్డీలు తగ్గనున్నాయి. దీంతో ప్రజల వినియోగం పెరగడం, కొనుగోలు శక్తి పెరగడం, పెట్టుబడి పెరగడం జరుగుతుంది. ఇది ఎకానమీ బూస్ట్ చేస్తుంది. ఆర్బీఐ రేట్ కట్స్ ద్వారా బ్యాంకులకు తక్కువ వడ్డీకే లోన్లు ఇస్తుంది ఆర్బీఐ. దీంతో కస్టమర్లపైన వడ్డీ భారాన్ని తగ్గిస్తాయి బ్యాంకులు. ఇప్పటి వరకు ఉన్న నెలవారీ ఈఎంఐలు కాస్త తగ్గుతాయి. దీంతో కామన్ మ్యాన్కు ఆర్థిక ఒత్తిడి తగ్గుతుంది. అటు వాణిజ్య బ్యాంకులు ఆర్బీఐ నుంచి తీసుకున్న రుణాలపైన వడ్డీ రేటు తగ్గించిన నేపథ్యంలో బ్యాంకులు కూడా కస్టమర్లకి వసూలు చేసే వడ్డీ రేట్లను ఆ మేరకు సవరించే అవకాశం ఉంటుంది. దీంతో బ్యాంకుల నుంచి లోన్లు తీసుకున్న వారికి ఊరట కలిగే అవకాశం ఉంటుంది. అయితే వడ్డీ రేట్లు పెరిగే దిశగా ఆర్బీఐ నిర్ణయం తీసుకున్నప్పుడు బ్యాంకులు చాలా వేగంగా వడ్డీ రేట్లను పెంచుతాయి. అదే సమయంలో వడ్డీ రేట్లను తగ్గించే దిశగా ఆర్బీఐ నిర్ణయం తీసుకుంటే మాత్రం బ్యాంకులు అంత త్వరగా వడ్డీ రేట్లను తగ్గించవు. ఇప్పుడు కూడా వడ్డీ రేట్లు తగ్గే దిశగా ఆర్బీఐ నిర్ణయం తీసుకున్నా బ్యాంకులు ఆ దిశగా వేగంగా నిర్ణయం తీసుకుంటాయో లేదోనన్నది అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వడ్డీ రేట్లను పెంచడంలో చూపించే ఆసక్తిని బ్యాంకులు ఆ వడ్డీ రేట్లను తగ్గించడంలోనూ చూపించేలా ఆర్బీఐ దృష్టి సారించాల్సిన అవసరం ఉందన్న వాదనలు వినిపిస్తున్నాయి.